జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని AndhraPradesh ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడు తోట వెంకటరామయ్య డిమాండ్ చేశారు. శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఐక్యవేదిక చేపట్టిన వంట వార్పు కార్యక్రమం బుధవారం రెండవ రోజుకు చేరింది. ఇందులో భాగంగా వెంకటరామయ్యతో పాటు నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రామానాయుడు మాట్లాడారు. హెచ్ఆర్ పాలసీ ప్రకారం జీతభత్యాలు ఇవ్వాలని గతంలో అధికారంలో ఉన్నప్పుడు Tdp నే నిర్ణయించిందని, ఇప్పటికీ అమలు జరగకపోవడం కారణంగానే మరొకసారి పోరాటం మొదలుపెట్టామని చెప్పారు. తమ సమస్యల్ని పరిష్కరించకుంటే సమ్మెబాట పడతామని హెచ్చరించారు.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. మా కోర్కెలు, మా కోర్కెలు, మా కోర్కెలు, మా సమస్యలు పరిష్కరించే వరకు సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
నా పేరు తోట వెంకటరామయ్య. ప్రస్తుతం మేము రెండు వేల పద్నాలుగు నుంచి పోరాటం చేస్తే రెండు వేల పదహారులో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిదిన జీవో ముప్పై ఆరుని విడుదల చేసి సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీ ప్రకారంగా పే స్కేల్స్ అమలుపరిచి జీతభత్యాలు చెల్లించాలని నిర్ణయం తీసుకుని ఇచ్చారు. దానికి స్టేట్ లెవెల్లో ఎస్ఎల్ఈసి కమిటీ అని, డిస్ట్రిక్ట్ లెవెల్లో డిఎల్ఈసి కమిటీలని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా అమలు కానందువల్ల, హెచ్ఆర్ పాలసీ అమలు కానందువల్ల మేము మళ్ళీ పోరాటానికి దిగాల్సి వచ్చింది. అమలు కోసం పోరాటం చేయాల్సి వస్తుంది. గత నెల డిసెంబరు ఆరవ తేదీ నుంచి దఫాదఫాలుగా మేము అంచెల వారీగా పోరాటం చేస్తూనే ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏవైతే జీవోలో పొందుపరిచిన కో మన కార్యక్రమాలు ఉన్నాయో వాటిని అమలు అమలుపరిచే వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగించాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు వచ్చే పన్నెండవ తారీఖు వరకు ప్రతిరోజు ఈ నిరసన కార్యక్రమం, వంట వార్పు వంట వార్పు కార్యక్రమం ఆర్సీఎస్ ఆఫీస్ ముందు జరపాలని, పదమూడవ తారీఖున ఆర్సీఎస్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించాలని, వచ్చే పదహారవ తేదీన నిర్బంధంగా ప్రతి సహకార సంఘాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వేల యాభై సహకార సంఘాలను కూడా క్లోజ్ చేసి నిరవధిక సమ్మెలోకి వెళ్ళబోతున్నామని కూడా నోటీస్ ఇచ్చాం. అయినప్పటికీ మరి ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ మన అఫీషియల్స్ కానీ ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే పదహారవ తేదీ నుంచి సమ్మెలో కనుక వెళ్తే సహకార సంఘాల్లో ఉన్నటువంటి రైతులు చాలా నష్టపోతారు. ఆ నష్టానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలని మీ మీడియా మూలంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము అడిగేది ఒకటే, రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి జీవోలో హెచ్ఆర్ పాలసీ వెంటనే అమలు చేయాలని, అలాగే గ్రాట్యుటీని రెండు లక్షల సీలింగ్ అని పెట్టారు. గ్రాట్యుటీకి ఒక చట్టం అనేది ఉంది. ఆ చట్టాన్ని అమలు పరుస్తూ గ్రాట్యుటీ అమలు పరచాలని, అలాగే రెండు వేల పద్నాలుగు పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వేతన సవరణలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ రెండు వేతన సవరణలు పెండింగ్ క్లియర్ చేయాలి. వేతన సవరణ చేసే లోపు మాకు ఇంటర్మ్ రిలీఫ్ ప్రకటించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అయితే మేము గత నలభై రోజులుగా వివిధ రూపాల్లో మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా మరియు నెల్లూరు జిల్లాలకు సంబంధించి తిరుపతి జిల్లా మరియు సత్యసాయి జిల్లా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు, నిరసన వంటావార్పు కార్యక్రమం ఈరోజు ఆర్సీఎస్ ఆఫీసు ముందు చేపట్టడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయకుంటే ఈ ఆందోళన కార్యక్రమం పన్నెండో తేదీ వరకు జరుగుతుంది. అనంతరం పదమూడో తారీఖు ఆర్సీఎస్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఉంది. అప్పటికి కూడా ఉన్నతాధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ ఈ మాకు ఒక న్యాయం న్యాయం చేయకుండా ఉంటే తరువాత పదహారో తేదీ నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళిపోతున్నాం. అప్పుడు జరిగే రైతులకు జరిగే ప్రతి పరిణామానికి మీరే బాధ్యత వహించాలని మీ మీడియా మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేస్తున్నాం.